వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం చెప్పిన విధంగానే 5వ తారీఖున ఉపరితల ఆవర్తనం భారీగా ఏర్పడటం జరిగింది. దీని ప్రభావంతో 4వ తారీఖు నుంచి వర్షాల జోరు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతున్నాయి. ముఖ్యంగా నిన్న అర్ధరాత్రి సమయంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు మనం చెప్పిన విధంగానే నమోదవటం జరిగింది. ముఖ్యంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు జిల్లా, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ, కరీంనగర్, వరంగల్తో పాటుగా మహబూబ్నగర్ జిల్లా, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాతో పాటుగా హైదరాబాద్ నగరంలో కూడా నిన్న భారీ వర్షం నమోదవటం జరిగింది. మనం చెప్పిన విధంగానే నిన్న మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే కర్నూలుకు దగ్గరగా ఉన్న చోట్ల కూడా వర్షాలు అక్కడక్కడ నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ప్రజెంట్ ఉదయం సమయంలో కూడా చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉంది. ఉమ్మడి గుంటూరు కానీ, అలాగే ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా, అలాగే తూర్పుగోదావరి కాదు పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్ నగర్ జిల్లాలో ప్రజెంట్ అయితే ఆకాశం మేఘావృతమయ్యి ముసురు వాతావరణం, కొన్ని చోట్ల చిరుజల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా వరంగల్ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు, అలాగే ముఖ్యంగా మునుగు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే ఉదయం సమయంలో నమోదవుతున్నాయి. మిగిలిన చోట్ల గుంటూరు జిల్లా మిగిలిన చోట్ల ఆకాశం మేఘావృతమై తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం అయితే నమోదవుతుంది ఉదయం సమయంలో. ఇది ఉదయం సమయం, రాత్రి సమయం యొక్క క్లియర్ కట్ అప్డేట్. మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. నిన్న రాత్రి సమయంలో విజయవాడ నగరం కానీ, హైదరాబాద్ నగరం కానీ, ఏలూరు నగరంతో పాటుగా వరంగల్ నగరాల్లో భారీ వర్షాలు అయితే మనం చెప్పిన అప్డేట్లోనే ఏ విధంగా అయితే చెప్పామో ఆ విధంగానే నమోదవటం అయితే జరిగింది. ఇక ఒకసారి క్లియర్ కట్గా ఈరోజు ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ జిల్లాలో ఎంత మేర ఉండే అవకాశం ఉందో క్లియర్ కట్గా అయితే అప్డేట్ అయితే ఇస్తాను. అంతకంటే ముందుగా ఉమ్మడి ఉమ్మడి తూర్పుగోదావరి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో ప్రజెంట్ అయితే ఎండలు ఉన్నాయి. ఎండలు ఉన్నాయి కదా వర్షాలు అయిపోయాయని ఎగురి గంతేయకండి. వర్షాలు ముప్పు, అసలైన ముప్పు రానున్న మరికొద్ది గంటల్లో ఉంది. ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి. ఎండలు ఉన్నాయి కదా అని అలసత్వం చూపకండి. రైతులు, ప్రజలు అలర్ట్గా అయితే ఉండండి. చాలా విస్తారమైన వర్షాలను అయితే మనము కాకినాడ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా యానం పరిసర ప్రాంతాలు, అలాగే విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం పరిసర ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఒక్కొక్కసారి జిల్లాల వారీగా క్లియర్ కట్గా చూద్దాం ఈరోజు ఎక్కడెక్కడ విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉందో. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, అలాగే కాకినాడ, కోనసీమ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు వచ్చే 24 గంటల్లో, అంటే రేపు తెల్లవారుజామున సమయానికి అయితే మనం చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఇక ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి అనంతపురం జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు, మిగిలిన చోట్ల చిరుజల్లులు ముఖ్యంగా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లా, అలాగే కడప జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా కర్ణాటక, రాయలసీమ ప్రాంతాల్లో వర్షాల్ని చాలా రోజుల తర్వాత అనంతపురం జిల్లాలో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. రాయలసీమలో కూడా ఈరోజు చాలా చోట్ల విస్తారమైన వర్షాలు చూస్తాము. ప్రజలు, రైతులు అలర్ట్గా అయితే ఉండండి. ఇది ఏపీ యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఉమ్మడి చిత్తూరు జిల్లా అంటే చిత్తూరు, తిరుపతిలో అక్కడక్కడ కొంచెం తక్కువగానే వర్షాలను చూసే అవకాశం అయితే ఉందండి. అక్కడక్కడ మాత్రం 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా చూడొచ్చు. ఇది ఏపీ యొక్క అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఈరోజు భారీ వర్షాలు హైదరాబాద్ నగరంలో ఈ రోజు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో అత్యధికమైన వర్షాలు అయితే హైదరాబాద్ నగరంలో పడే అవకాశం ఉంది. జిహెచ్ఎంసీ అధికారులతో పాటుగా ప్రభుత్వ సిబ్బంది అంతా కూడా అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న విద్యార్థులు అలాగే ఉద్యోగస్తులు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. నిన్నట్లాగే ఈరోజు కూడా హైదరాబాద్ నగరంలో ఆకాశం మేఘావృతమై చిరుజల్లులు ఎక్కువగా ఉంటాయి. అలాగే రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ అలాగే నల్గొండ, కరీంనగర్, వరంగల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లాలో అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే రానున్న 24 గంటల్లో ఉంది. ప్రజలైతే అప్రమత్తంగా ఉండండి. ఇక ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఉమ్మడి మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాలో కూడా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలర్ట్గా అయితే ఉండండి. ఓవరాల్గా ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో అత్యధికంగా వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇక నగరాల వారీగా హైదరాబాద్ నగరం, వరంగల్, అలాగే ఖమ్మం, నల్గొండ ఈ నగరాలతో పాటుగా విజయవాడ, గుంటూరు, అలాగే శ్రీకాకుళం, విజయనగరంతో పాటుగా విజయవాడ నగర పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా కాకినాడ నగరం, ఏలూరు నగరం, అలాగే విశాఖ నగరం, శ్రీకాకుళం నగరాల్లో అత్యధికంగా నగరాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ నగరాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ఇది ఓవరాల్గా అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్, వర్షాల యొక్క అప్డేట్. రానున్న 4 రోజులు వర్షాలు ఉంటాయి. దాని గురించి మళ్ళీ సపరేట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. Thank you అండి.